ఒక మంచి ప్లాట్ తీసుకుందాం అనుకుంటాము, కానీ ఎక్కడ తీసుకోవాలో క్లారిటీ లేక ఆగిపోతుంటాము. ఇప్పుడు మాత్రం నేను Maheshwaramలో ఉన్నా, మీకు ఒక రైట్ వెంచర్ కి తీసుకొచ్చిన. ఇక్కడ మన క్రీనీ గ్రూప్ వాళ్ళది ఆన్వి హైట్స్ అనే వెంచర్ ఇది. Open plots, open villa plots ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు మార్కెట్ ప్రైస్ కన్నా ఒక ఐదారు లక్షలు తక్కువకే వస్తుంది ప్లాట్. ఎందుకంటే ఇది ఓన్ ల్యాండ్ లార్డ్ డెవలప్ చేపిస్తుంటారు వెంచర్ అంతా. చుట్టుపక్కల కూడా చాలా విల్లా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి మనకు ఆర్ వన్ జోన్ కిందికి వస్తది. అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్లాట్స్ ఇవన్నీ. సో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇంతకన్నా రైట్ ప్లేస్ ఉండదు. ఎందుకంటే exit number sixteen, exit number fourteen కి ఎగ్జాక్ట్లీ మిడ్ పాయింట్ లో ఉంటది ఇది. అంటే శంషాబాద్ ఎగ్జిట్ కి శ్రీశైలం ఎగ్జిట్ కి మధ్యలో వస్తుంది. ఫ్యూచర్ సిటీకి ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కి కూడా మధ్యలో వస్తుంది. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా జస్ట్ హాఫ్ అన్ అవర్ దూరంలో ఉంటది. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే రేపు పొద్దున్న రిగ్రెట్ గారు, ఎందుకంటే ఇక్కడ ఫుల్ డెవలప్మెంట్ జరుగుతుంది, రేట్లు కూడా చాలా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దాంతో పాటు మీరు జస్ట్ టెన్ లాక్స్ దగ్గర పెట్టుకొని ప్లాట్ ని బుక్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాంక్ లోన్ ప్రాసెస్ అంతా వీళ్ళే హెల్ప్ చేస్తారు. అండ్ ఈవెన్ మెయింటెనెన్స్ కూడా ఫైవ్ ఇయర్స్ వరకు వీళ్ళే చూసుకుంటారు. మాకు విల్లా ఇప్పుడే కట్టుకోవాలని లేదు, ఫైవ్ ఇయర్స్ తర్వాత కట్టుకుంటామన్నా ఈ రోజు మీరు ప్లాట్ కొన్నప్పుడు ఎట్లుందో ప్లాట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా అట్లనే ఉంటది. సో ఇంత మంచి అమ్యూనిటీస్ తోని ఇంత మంచి విల్లా ప్లాట్ ఇంకెక్కడ ఈ మధ్య కాలంలో చూడలేదు నేను. సో వెంటనే వీళ్ళ కాల్ చేయండి, డీటెయిల్స్ కనుక్కోండి, లొకేషన్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా వాళ్ళు షేర్ చేస్తారు.